సాగర్ దగ్గర పిల్ ఫార్ములాస్ ఉన్నాయని కన్ఫర్మ్ చేసుకుంది రాధిక. దాంతో ఆమె ఒక క్షణం ఆలోచించి, నేను నిన్ను మరో రిక్వెస్ట్ చేస్తున్నాను అని అంది. దాంతో సాగర్ నొసలు అనుమానంగా ముడుస్తూ, ఏంటది అని అడిగాడు. నువ్వు పిల్స్ తయారు చేసుకో, కానీ అవసరమైనప్పుడు నువ్వు మా డాన్ హాల్ నుంచే ఈ ఆల్కెమీ నేర్చుకున్నావని, నీ వెనక ఉన్నది మేమేనని అందరికీ తెలిసేలా చేయాలి అని అంది. వాట్? మీరేం మాట్లాడుతున్నారు రాధికా గారు? అయినా నేను మీ డాన్ హాల్ పేరు ఎందుకు వాడాలి? మళ్ళీ ఏదైనా కాంపిటీషన్ జరగబోతుందా? దాంట్లో నేను మీ తరఫున పోరాడాలని చెబుతున్నారా అని అయోమయంగా అడిగాడు సాగర్. లేదు లేదు, నేను దాని గురించి మాట్లాడడం లేదు. నువ్వు ఖచ్చితంగా ఇంకొన్ని రోజుల్లో మరింత గొప్పవాడిగా మారిపోతావు. ఆ సమయంలో నువ్వు మా డాన్ హాల్ గురించి మాట్లాడాలి. అప్పుడు నువ్వు మాకు సంబంధించిన వాడివని అందరికీ అర్థమవుతుంది అని చెప్పింది. నిజానికి ఆమె మనసులో ఉద్దేశం సాగర్కి అర్థమైంది. ఆమె చాలా తెలివిగా సాగర్ను డాన్ హాల్లోకి లాగడానికి ప్రయత్నిస్తుంది. అతను ఇప్పుడు డాన్ హాల్ పేరు వాడినట్లయితే అందరూ తనని ఇక డాన్ హాల్కి సంబంధించిన వ్యక్తిగా చూస్తుంటారు. దాని కారణంగా డాన్ హాల్ కీర్తి కూడా బాగా పెరుగుతుంది. అప్పుడు రాధిక గంభీరంగా ముఖం పెట్టి, సాగర్, నువ్వు నన్ను స్వార్థపరురాలిలా చూడొద్దు. ఇదంతా నీకోసమే చేస్తున్నానని నువ్వర్థం చేసుకోవాలి. ఒకసారి ఆలోచించు. ఆల్కెమీలో మీ స్కిల్స్ అద్భుతంగా ఉన్నాయి. అలాంటప్పుడు సీక్రెట్ కింగ్డమ్లోని ప్రధాన శక్తులు నిన్ను వదిలేస్తాయా? ఎలాగైనా సరే నిన్ను తమతో తీసుకువెళ్లాలని అనుకుంటాయి. అప్పుడు డాన్ హాల్ పేరు మాత్రమే నిన్ను రక్షించగలదు. ఒకవేళ నువ్వు వాళ్ళ గురించి భయపడకపోయినా నీకు ఒక ఫ్యామిలీ ఉంది కదా. నీ భార్య, నీ బ్రదర్స్, ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళంతా నీ గురించి అంటూ ఆమె మాట్లాడుతూ ఉండగానే సాగర్ తన చేతిని అడ్డుగా పెట్టి, చాలు రాధికా గారు అంటూ ఆమెను అడ్డుకున్నాడు. ఆ తర్వాత నెమ్మదిగా తన కణతలపై చేయి పెట్టి చిన్నగా రుద్దుకొని ఆ తర్వాత ఆమె వైపు సూటిగా చూస్తూ, నేను కొన్ని రోజుల క్రితం మీ ఆల్కమీ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసిన సాగర్ని అయ్యుంటే ఇప్పుడు మీరు చెప్పిన వాటికి నేను భయపడిపోవచ్చు. కానీ ఇప్పుడు నేను పూర్తిగా మారిపోయాను. ఎవర్ని చూసి భయపడాలనుకోవడం లేదు అని అన్నాడు. అతని మాటలు విని రాధిక అర్థం కానట్లుగా చూసింది. కాని ఆ మరుక్షణమే ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. దానికి కారణం ఆమె చూస్తూ ఉండగానే తన ఎదురుగా ఉన్న సాగర్ శరీరం నుండి విపరీతమైన తేజస్సు వెలువడింది. ఒక్క క్షణంలో ఆ వెలుగు రాధికను చుట్టుముట్టింది. దాంతో ఆమె షాక్ అయినట్లుగా నోరు తెరిచింది. సాగర్ గురించి తనకు తెలిసింది చాలా తక్కువనే విషయం ఆమెకు బాగా అర్థమైంది. చుట్టూ పూర్తి వెలుగుతో నిండిన ఆ సమయంలో సన్నగా బలహీనంగా ఉన్న సాగర్ శరీరం నెమ్మదిగా పెరుగుతూ దృఢంగా బలంగా తయారయ్యి చూడడానికి హాల్క్ మాదిరిగా కనిపించాడు. ఆ క్షణంలో సాగర్ ప్రపంచంలో ప్రతిదాన్ని నాశనం చేయగల భయంకరమైన శక్తిని కలిగి ఉన్నట్లు ఆమెకు అనిపించింది. అప్పుడు అతను తలుచుకుంటే తన జాడ కూడా కనిపించకుండా చేయగలడనడంలో ఎలాంటి సందేహం లేదు. అతని శక్తి ఎవరూ ఊహించలేని స్థాయికి చేరుకుంది కాబట్టి తన డాన్ హాల్ అవసరం అతనికి ఎప్పటికీ ఉండదని రాధికకు అర్థమైంది. అప్పుడు సాగర్ వెంటనే శాంతిస్తూ నెమ్మదిగా మామూలు రూపంలోకి మారి, ఇప్పుడు అర్థమైందా నేను ఏ ధైర్యంతో నా స్వప్నలోకులో 100కు పైగా పవర్ పిల్స్ను వేలంలో పెట్టానో అని అడిగాడు. ఆ మాట పూర్తయ్యేసరికి అతని శరీరం చుట్టూ ఉన్న ప్రకాశం కూడా పూర్తిగా మళ్లీ సాగర్ బాడీలోకి చేరిపోయింది. కాసేపటి క్రితం ఆ ప్రదేశంలో ఉన్న ఒత్తిడి ఇప్పుడు తగ్గిపోయింది. కాని ఇంకా షాక్ నుండి తేరుకోలేని రాధిక మాత్రం తడబడుతూ నువ్వు నువ్వు అసలు మీరు అంటూ మాట్లాడ్డానికి ప్రయత్నించింది. కాని ఆమె నోటి నుండి మాట బయటికి రావడం లేదు. ఆమె పరిస్థితి అర్థం చేసుకున్న సాగర్ చిన్నగా నవ్వుతూ, మీ మనసులో అంతుచిక్కని ప్రశ్నలు చాలా మొదలయ్యాయని నాకు తెలుసు. వాటి గురించి మీరు ఎక్కడా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక మీరు బయల్దేరండి అని చెప్పి అక్కడి నుండి సాగర్ వెళ్ళిపోయాడు. వెంటనే స్పృహలోకి వచ్చిన రాధిక సాగర్ వెళ్తున్న వైపు చూసి హడావుడిగా, రేపు ఉదయం నేను ఫోన్ చేస్తాను, అప్పుడు నన్ను కలవడానికి తప్పకుండా రా అని అరుస్తూ చెప్పింది. కాని సాగర్ వెనక్కి తిరిగి చూడకుండానే వెళ్ళిపోయాడు. ఆశ్చర్యంతో నిండిపోయిన రాధిక కాసేపటి వరకు అతను వెళ్లిన వైపే చూస్తూ ఉండిపోయింది. ఆమె షాక్ నుండి నెమ్మదిగా కోలుకుంది. అప్పటికే ఆమె నుదుటి నుండి చల్లటి చెమట కిందకి జారుతూ ముఖం పైనుండి నేలపై పడింది. ఆమె బట్టలన్నీ పూర్తిగా తడిసిపోయాయి. రాధిక దగ్గర నుండి వెళుతూ ఉండగా సాగర్ ఫోన్ హఠాత్తుగా రింగైంది. ఆ ఫోన్ అఖిల దగ్గర నుండి వస్తుందని చూసి వెంటనే అతను కాల్ లిఫ్ట్ చేసి, హలో అఖిల, ఏంటిలా కాల్ చేశావు? అప్పుడే నన్ను మిస్ అయ్యావా అని నవ్వుతూ అడిగాడు. సాగర్, నువ్విప్పుడు ఎక్కడున్నావ్? త్వరగా ఇంటికి రా. నీకోసం లాంగ్వేజ్ అకాడమీ డీన్తో పాటు కొంతమంది సెక్టార్ లీడర్స్ కూడా వచ్చారు అంటూ హడావుడితో భయంగా చెప్పింది. ఆ మాట వింటూనే సాగర్ ముఖం చిట్లించాడు. వాళ్ళంతా తనను వెతుక్కుంటూ ఎందుకు వచ్చారో అతనికి అర్థం కాలేదు. దాంతో వెంటనే కార్లో కూర్చొని, సరే నేను వస్తున్నాను అని చెప్పి కార్ యాక్సిలేటర్ను బలంగా నొక్కాడు. అతని లగ్జరీ కార్ హైదరాబాద్ రోడ్లపై పరుగులు పెట్టింది. పావుగంట తిరగకుండానే సాగర్ తన విల్లా ముందు ఆగాడు. అతను లోపలికి అడుగుపెట్టిన వెంటనే సెక్టార్ లీడర్స్ అందరూ పైకి లేచి నుంచున్నారు. కాని vice dean Mukunda, dean Kashyap మాత్రం స్థిరంగా సోఫాలో కూర్చొని ఉన్నారు. లోపలికి వెళ్లిన సాగర్ వాళ్ళందర్నీ చూసి నవ్వుతూ, అందరూ ఒకేసారి వచ్చారు, మీరు వస్తున్నట్లు ముందుగానే తెలిస్తే మాకు చేతనైన మర్యాదలు ఏర్పాటు చేసుకుని ఉండేవాళ్లం అంటూ పలకరించాడు. సాగర్ నోటి నుండి వచ్చిన ఆ మాటలు వాళ్ళందర్నీ కూలయ్యేలా చేశాయి. వెంటనే వాళ్ళలో ఒక సెక్టార్ లీడర్ ముఖంలో సంతోషాన్ని చూపిస్తూ, మేం నీకోసమే వెతుకుతున్నాం. అసలు నువ్వు ఏమయ్యావో తెలియక చాలా కంగారు పడ్డాం. హైదరాబాద్ నగరాన్ని మొత్తం జల్లెడపట్టాం. అయినా నువ్వు ఎక్కడ ఉన్నావో కనుక్కోలేకపోయాం. Thank God నువ్వు బ్రతికే ఉన్నావు అని ఉత్సాహంగా చెప్పాడు. అతని ముఖంలో సంతోషం సాగర్కు నిజమైనదిగా అనిపించలేదు. కాని ఏం మాట్లాడకుండా చిన్నగా నవ్వాడు. లాంగ్వేజీ అకాడమీలో జరిగిన కిల్లింగ్ కాంట్రాక్ట్ కాంపిటీషన్లో సాగర్ చూపించిన తెగువ సీక్రెట్ కింగ్డమ్లోని ప్రధాన శక్తులు మర్చిపోలేదు. పైగా సాగర్ స్వప్నలో గ్రూప్ CEO అని తెలుసుకున్న తర్వాత వాళ్ళు తమ ఈగోను పక్కన పెట్టి సాగర్ కోసం వెతుక్కుంటూ వచ్చారు. సాగర్, నేను ఊహించినట్లుగానే మృత్యుంజయుడివి. ఇంత త్వరగా గాయం నుంచి కోలుకుంటావని నేననుకోలేదు నవ్వుతూ అన్నాడు వాళ్ళలో ఉన్న సెక్టార్ లీడర్. కాంపిటీషన్లో సాగర్ టాలెంట్ చూసిన తర్వాత నేను చాలా ఆశ్చర్యపోయాను. కత్తి విద్యలో నీ సామర్థ్యం మా బుక్ సెక్టార్కు మ్యాచ్ అయ్యేలా ఉంది. నిజంగా నీకు కత్తి విద్యలో ఇంట్రెస్ట్ ఉందా అని ఆశ్చర్యంగా అడిగాడు బుక్ సెక్టార్కు సంబంధించిన వ్యక్తి. వాళ్ళంతా సాగర్ను పొగుడుతూ అతని దృష్టిని ఆకర్షించాలని ప్రయత్నిస్తున్నారు. ఆ సమయంలో dean Kashyap, vice dean Mukunda ఒక్కసారిగా తల విదిలిస్తూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. వారి కళ్లలో అప్పటికే షాక్ నీడలు కనిపించాయి. కల్టివేషన్ పవర్లో హయ్యర్ స్టేజ్లో ఉన్న వాళ్ళిద్దరూ సాగర్ శరీరంలో వచ్చిన మార్పులను తమ చూపుతోనే పసిగట్టారు. అందుకే నమ్మలేనట్లుగా ఆశ్చర్యపోయారు. మరోవైపు వాళ్ళందరి పొగడ్తలకు సాగర్ ఇబ్బంది పడ్డాడు. అప్పటి వరకు అందరూ తనను అవమానించడం మాత్రమే అతనికి తెలుసు. కాని ఒక్కసారిగా సెక్టార్ లీడర్స్ అందరూ తనను ఆకాశానికి ఎత్తేస్తూ ఉండడంతో అతను ఇబ్బంది పడుతూ, మీ అభిమానానికి కృతజ్ఞతలు, కానీ మీరేం చెప్పాలనుకుంటున్నారో నాకర్థం కావడం లేదు అని అడిగాడు. ఆ మాటలు వినగానే అక్కడున్న వాళ్ళంతా ఏం చెప్పాలో తెలియనట్లు చిన్నపిల్లల్లా తమ చేతులు రుద్దుకుంటూ తడబడుతూ చూశారు. వాళ్ళు ఏదో చెప్పాలని అనుకుంటున్నారు, కాని ఎలా చెప్పాలో వాళ్లకు అర్థం కాలేదు. వాళ్ళంతా సైలెంట్గా ఉండడం చూసిన సాగర్ అయోమయంగా చూస్తూ, మీరందరూ నాకోసమే వచ్చానని ఇప్పుడే చెప్పారు కదా, ఏమైనా మాట్లాడాలా అని మళ్ళీ అడిగాడు. మేము నువ్వెలా ఉన్నావో కనుక్కోవాలని అనుకున్నాం. నిన్నిలా చూడడం సంతోషంగా ఉంది. మీ ఫ్యామిలీ కూడా చాలా బావుంది అంటూ చెప్పాలనుకున్న విషయం చెప్పకుండా ఏదేదో మాట్లాడాడు ఒక సెక్టార్ లీడర్. అవును, అలాగే నీ కల్టివేషన్కు ఏదైనా హెల్ప్ కావాలా అని అడిగాడు మరో సెక్టార్ లీడర్. మా డ్రాగన్ సెక్టార్ ఒక అద్భుతమైన మూలికను కనిపెట్టింది. దాన్ని ఒకసారి నువ్వు టెస్ట్ చేస్తావా? నీకందులో ఇంట్రెస్ట్ ఉందా అంటూ ఆతృతగా అడిగాడు డ్రాగన్ సెక్టార్ లీడర్. వాళ్ళందరూ ఒకేసారి తమ ప్రశ్నలను అడుగుతూ ఉండడంతో సాగర్కి ఏమీ అర్థం కాక అంతా గందరగోళంగా అనిపించింది. కాని అదే సమయంలో వాళ్ళ పరిస్థితి చూసి అతనికి నవ్వొచ్చింది. కాని అతి బలవంతం మీద నవ్వు ఆపుకున్నాడు. ఇక అక్కడ జరుగుతున్నదంతా చూస్తూ హాల్లోనే ఒక మూలాన నుంచొని ఉంది శైలజ. అప్పటికే ఆమె కళ్ళు తాను చూస్తున్నది నమ్మలేనట్లుగా ఆశ్చర్యంతో నిండిపోయాయి. అసలక్కడ ఏం జరుగుతుందో ఆమెకు తెలియడం లేదు. తాను చూస్తుంది కలా నిజమా అని తెలుసుకోవడానికి ఆమె మెల్లగా తన చేతిపై తనను తానే గిచ్చుకుంది. వెంటనే నొప్పితో అని అంటూ చిన్నగా చేతిపై రుద్దుకుని తాను చూస్తున్నది నిజమే అని కన్ఫర్మ్ చేసుకుంది. తన పనికిరాని అల్లుడు కోసం అంతమంది గొప్ప వ్యక్తులు వెతుక్కుంటూ వస్తారని ఆమె ఎప్పుడూ ఊహించలేదు. ఉదయాన్నే తన ఇంటి ముందు డజన్ల కొద్దీ లగ్జరీ కార్లు ఆగడం చూసి శైలజ ఎంత షాక్ అయిందో ఎవరూ ఊహించలేరు. ఒక్క క్షణం పాటు ఎవరో రాజకుమారుడు తన కూతురి కోసం వెతుక్కుంటూ వచ్చాడని అనుకుంది. కాని వాళ్ళంతా సాగర్ కోసం వెతుకుతున్నారని తెలిసినప్పుడు వెంటనే ఆమె మనసులో వచ్చిన మొదటి ఆలోచన, ఖచ్చితంగా ఈ సాగర్ ఏదో పనికి మాలిన పని చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టుంటాడు, అందుకే వాళ్ళంతా అతన్ని వెతుక్కుంటూ వచ్చారని అనుకుంది. అలాగే అక్కడే ఉన్న అఖిల కూడా అయోమయంగా చూస్తుంది. గతంలో ఎప్పుడూ సాగర్ ఖాళీగా ఉన్నాడని, వర్క్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించడం లేదని ఆమె తనలో తానే బాధపడుతూ ఉండేది. కాని ఇప్పుడు తన భర్త కోసం అంతమంది గొప్ప వ్యక్తులు వెతుక్కుంటూ రావడం చూసి ఆమె మనసు సంతోషంతో ఉప్పొంగిపోయింది. సాగర్పై రెస్పెక్ట్ అమాంతంగా పెరిగిపోయింది. ఆనందంతో ఏ క్షణమైనా ఆమె కంటి నుండి కన్నీళ్లు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. తన కళ్ళ ఎదురుగా ఉన్నది కల కాకుండా ఉండాలని ఆమె మనసులోనే కోరుకుంది. కాని సాగర్ ఇంత గొప్పవాడు ఎలా అయ్యాడో ఆమెకు అర్థం కాలేదు. తన కళ్ళ ముందు నిజం కనబడుతున్నా కూడా అంతా గందరగోళంగా అనిపించింది. అప్పుడు సాగర్ తన ముందున్న వాళ్ళందరి వైపు చూస్తూ, మీరంతా ఏం చెప్పాలనుకుంటున్నారో నాకర్థం కావడం లేదు. నాకు కొంచెం అర్జెంటు పనులు కూడా ఉన్నాయి కాబట్టి అంటూ మొహమాటంగా ఆగిపోయాడు. చివరకు ఒక సెక్టార్ లీడర్ ధైర్యం చేసి, ఏమీ లేదు సాగర్, నీ దగ్గర పవర్ పిల్స్ ఉన్నాయా అని అడగాలనుకుంటున్నాం అంటూ తమ మనసులోని మాటను నెమ్మదిగా బయటపెట్టాడు. హో, మీరు పిల్స్ కోసం వచ్చారా అన్నాడు సాగర్. అప్పుడే అతనికి విషయం మొత్తం అర్థమైనట్లుగా అనిపించింది.
సాగర్ నోటి నుండి ఆ మాటలు బయటకి రాగానే వాళ్ళందరూ తాము చెప్పాలనుకున్న విషయం అతనికి అర్థమైనందుకు కొంచెం రిలాక్స్డ్గా ఊపిరి బయటకు వదిలారు. వాళ్ళంతా తమ తమ సెక్టార్లలో ఫేమస్ అయిన వ్యక్తులే. కానీ తమకన్నా జూనియర్గా ఉన్న వ్యక్తి నుండి ఇలా పిల్స్ అడగాల్సిన అవసరం వస్తుందని వాళ్ళు ఊహించలేదు. అందుకే అతన్ని అడగడానికి ఇబ్బంది పడిపోయారు. పవర్ పిల్స్ అనేవి కల్టివేటర్స్ అందరికీ చాలా ముఖ్యమైనవి. అందుకే వాళ్లకు నోరు తెరిచి అడక్క తప్పలేదు. కానీ వాళ్ళు పూర్తిగా రిలాక్స్ అవ్వకముందే, సారీ, ప్రస్తుతానికి నా దగ్గర పవర్ పిల్స్ లేవు అని చెప్పాడు సాగర్. నీ దగ్గర పవర్ పిల్స్ లేవా? వెంటనే షాక్ కొట్టినట్లుగా అడిగాడు ఒక సెక్టార్ లీడర్. స్వప్నుల గ్రూప్లో నువ్వు 100 పవర్ పిల్స్ వేలం వేస్తున్నావు కదా? కొంచెం సీరియస్గా అడిగాడు మరో సెక్టార్ లీడర్. సాగర్, నీ దగ్గరికి వచ్చి అడుగుతున్నాం కదా అని నువ్వు మమ్మల్ని తక్కువగా చూస్తున్నావా అని మరో వ్యక్తి కూడా అంతలోనే కోపం తెచ్చుకుంటూ మాట్లాడాడు. సాగర్, మేము నిన్ను చూసి భయపడుతున్నామని అనుకోవద్దు. అయినా మీ దగ్గరికి వచ్చి పిల్స్ అడుగుతున్నామంటే అది నీ అదృష్టం అంటూ మరో లీడర్ కూడా తన అసహనాన్ని ప్రదర్శించాడు. అవును సాగర్, నువ్వు మర్యాదగా ఆ పిల్స్ ఇస్తే బాగుంటుంది. మేము వాటిని బలవంతంగా తీసుకునేలా చేయొద్దు అని హెచ్చరిస్తున్నట్లుగా అన్నాడు మరో లీడర్. కాసేపటి క్రితం వరకు సాగర్ను పొగుడుతూ బ్రతిమాలిన వాళ్ళందరూ అతను పిల్స్ లేవని చెప్పగానే సీరియస్గా మారిపోయారు. వాళ్ళ శరీరం నుండి నెగటివ్ ఎనర్జీ మెల్లగా ఆ ప్రదేశంలో వ్యాపిస్తుంది. సీక్రెట్ కింగ్డమ్లోని ప్రధాన వ్యక్తులకు సాగర్ పిల్స్ ఎందుకివ్వడం లేదు? సాగర్లో ఉన్న అద్భుతమైన పవర్ను కల్లారా చూసిన రాధిక ఏం ప్లాన్ చేయబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.